మోహన్ బాబు గారి కొడుకుగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు మంచు మనోజ్. చాలా కాలం నుంచి సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ వస్తున్న మనోజ్ త్వరలోనే మళ్ళీ కొత్త సినిమాతో కంబ్యాక్ ఇస్తున్నారు. ఇక మనోజ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ భూమా మౌనికారెడ్డిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్ళైన దగ్గర నుంచి కూడా తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటున్నారు ఈ జంట. ఇక కొన్ని రోజుల క్రితమే మేం పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నాము అంటూ తెలియచేశారు. ఇక తాజాగా మౌనికకి డెలివరీ అయ్యి పండంటి పాప పుట్టిందట. ఆ విషయాన్ని మంచు లక్ష్మి షేర్ చేసుకున్నారు. మనోజ్కి దగ్గరుండి మరీ పెళ్లి చేశారు మంచు లక్ష్మి. అలానే డెలివరీకి కూడా దగ్గరుండి అంతా చూసుకున్నారు. ముంబై నుంచి వచ్చేసి హాస్పిటల్లో ఉన్న ఫోటోని కూడా షేర్ చేసుకున్నారు. ఇక పాప పుట్టిన విషయాన్ని తెలియచేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసుకున్నారు. మనోజ్ మౌనిక ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న తన పాపకి స్వాగతం చెప్పేశారు. ధైరవ్ బిగ్ బ్రదర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక పాపకి ముద్దుగా ఎంఎం పులి అని పేరు కూడా పెట్టేశాము. ఆ శివుని దయ వల్ల మనోజ్ కుటుంబం సంపూర్ణమైంది అంటూ తెలియచేశారు. ఆ వార్త విన్న ఫ్యాన్స్ అంతా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియచేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.